నువ్వు హెల్దీ పర్సన్వి, నీకు సడన్ గా తలనొప్పి వచ్చింది. ఆ తలనొప్పి ఎందుకు వచ్చిందని చెప్పేసి నీకు అర్థం కాదు. మెడికల్ షాప్ వెళ్తా మందు వేసుకుంటావు. కానీ ఆ తలనొప్పి ఎందుకు వచ్చిందో తెలుసా? నువ్వు హెల్దీ పర్సన్ అయినా కానీ ఆ తలనొప్పి ఎందుకు వచ్చిందంటే నువ్వు సరిగా శ్వాస తీసుకోకపోవడం వల్లే ఆ తలనొప్పి వచ్చింది. నీ మైండ్ లోకి, నీ మెదడులోకి సరైన ఆక్సిజన్ వెళ్ళకపోవడం వల్లే ఆ తలనొప్పి వచ్చింది. హలో గైస్, ఈ రోజు మన టాపిక్ ఏంటంటే శ్వాస గురించి మన టాపిక్ అనమాట. ఆ శ్వాస మన బాడీలోకి వెళ్ళిన తర్వాత లోపల ఏం చేస్తుంది, అలాగే మన శ్వాస తీసుకోకపోతే మన శరీరంలో ఏం జరుగుతుంది, అలాగే యోగ శాస్త్రంలో ఈ శ్వాస గురించి ప్రాముఖ్యత మొత్తం ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాము. అర్థమైంది కదా శ్వాస ఈ టాపిక్ గురించి. ఫస్ట్ ఈ శ్వాస గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చుకుందాం. నువ్వు తల్లి గర్భం నుంచి మొట్టమొదటి బయటకు వచ్చినప్పుడు నువ్వు చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా? శ్వాస తీసుకోవడం. అలాగే ఈ భూమిని వదిలి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు చేసే చిట్ట చివరి పని ఏంటో తెలుసా? శ్వాసని ఆపివేయడం. మన జీవితం ఈ రెండింటి మధ్య ఉంటుంది, శ్వాస తీసుకోవడం, శ్వాస ఆపివేయడం. హలో గైస్, నా పేరు హేమంత్ కోనేరు. ఒకసారి మనం శ్వాస తీసుకుంటాం, లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన శ్వాస మళ్ళీ బయటికి విడుస్తాం, బయటికి వెళ్ళిపోతుంది. ఇది లోపలికి వెళ్ళినప్పుడు మన శరీరంలో ఏం చేస్తుంది? ఈ వీడియోలో వచ్చేసి శ్వాస అనేది మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతుంది, శ్వాసకి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ శ్వాస గురించి చెప్పాలంటే శ్వాస అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అనమాట. ఇది దీని యోగ శాస్త్రంలో దీని ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. యోగా తెలిసి యోగా ఎవరైనా చేస్తుంటారు కదా, వాళ్ళు అడిగి చూడండి, శ్వాస అంటే అదొక అద్భుతమైన రహస్యంగా చెప్తారు. చాలా థీరీస్ అయితే ఈ శ్వాస మీద ఉన్నాయి. గాలి పీల్చుకుంటాం, మనం పీల్చుకున్న గాలిలో 21% ఆక్సిజన్ ఉంటుంది, అలాగే 78% నైట్రోజన్ ఉంటుంది, 1% మిగతా ఇతర ఇతర వాయువులు అయితే ఉంటాయి. ఈ గాలి, ఈ శ్వాస మనం లోపలికి ముక్కు ద్వారా లోపలికి వెళ్ళినప్పుడు మన బాడీలో ఉన్న ట్రిలియన్స్ ఆఫ్ కణాలు సరిగా పనిచేయాలన్నా కానీ ఈ శ్వాస అవసరం. మీరు శ్వాస బాగా తీసుకోండి, బాగా గమనించండి. కాకపోతే ఈ ముక్కులోని ఒక రంధ్రం నుంచే శ్వాస కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, ఇంకో రంధ్రం గురించి కొంచెం స్లోగా వెళ్తుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా? అప్పుడే అబ్జర్వ్ చేసుకోండి. ఒక రంధ్రంలో కొంచెం ఫ్రీగా వెళ్తుంది, ఇంకో రంధ్రంలో అంత ఫ్రీగా వెళ్దు. ఇది వచ్చేసి సూర్యనాడి, చంద్రనాడి అని పిలుస్తారు. ఇది యోగాలో ఇంకో పెద్ద సబ్జెక్ట్ ఇది. దీని గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఒక రంధ్రం నుంచే ఫాస్ట్గా వెళ్తుంది అనమాట. ముక్కు ద్వారా మనం పీల్చుకున్న శ్వాస గొంతు మరియు శ్వాసనాళం ద్వారా అయితే కిందకి వెళ్తుంది. ఈ శ్వాసనాళం అనేది రెండు భాగాలుగా విభజించి బ్రాంకై ద్వారా అయితే ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అక్కడ బ్రాంకై చిన్న చిన్న శాఖలుగా విభజించేసి అవి వచ్చేసి బ్రాంకియోల్స్ గా అవుతాయి. ఇవన్నీ సైన్స్ టర్మ్స్ అనమాట. ఇవి కూడా కొంచెం తెలుసుకోవాలి. మన శరీరంలో అసలు లోపల ఏం జరుగుతుంది శ్వాస లోపలికి వెళ్ళినప్పుడు. చివరికి మనం తీసుకున్న గాలి లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్వియోలి అనే సూక్ష్మ బురదల దగ్గరికైతే వెళ్తాయి. ఇవి వచ్చేసి మన ఊపిరితిత్తులో దాదాపు 30 కోట్లకు పైగానే ఉన్నాయి ఆల్వియోలి, గుర్తుపెట్టుకోండి. అసలు సినిమా ఇక్కడే మొదలయ్యేది. ఈ ఆల్వియోలి గోడల ద్వారా రక్తంలోకి మనం తీసుకున్న శ్వాస ఉంది కదా, దాంట్లో శ్వాసలోని ఆక్సిజన్ రక్తంలోకి ప్రవేశిస్తుంది. అలాగే రక్తంలో ఉన్న ఆల్రెడీ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకైతే వచ్చేస్తుంది. ఈ ప్రక్రియను వచ్చేసి గ్యాస్ ఎక్స్చేంజ్ అని పిలుస్తారు. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు రక్తంలోకి ఆక్సిజన్ అయితే వచ్చింది. ఈ ఆక్సిజన్ రక్తం ద్వారా మిగతా భాగాలకి ఎలా పంపుతుందంటే రక్తంలోని ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఈ ఎర్ర రక్త కణాల్లోని హెమోగ్లోబిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ హెమోగ్లోబిన్ తో కలిసి ఈ ఆక్సిజన్ మిగతా భాగాలకి అయితే వెళ్తుంది. ఫస్ట్ హృదయంలోకి వెళ్తుంది. ఈ విధంగా హృదయం నుంచి ఆ ఆక్సిజన్ మన బాడీలో ఉన్న ట్రిలియన్స్ ఆఫ్ కణాలు ఉన్నాయి. కణాల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు మనం శక్తి మనకి ఇస్తుంది అనమాట. మనం ఫుడ్ తింటాం కదా, ఆ ఫుడ్ లోని శక్తి మనం గాలి పీల్చుకున్నప్పుడు దాంట్లో ఆక్సిజన్ ఈ కణాలు తీసుకుని అప్పుడు మనకి ఎనర్జీగా ఇస్తాయి. ఇప్పుడు నేను మాట్లాడగలుగుతున్నాను. ఎలా మాట్లాడగలుగుతున్నాను? నాకు శక్తి ఉంది, నేను తింటున్నాను, అలాగే ఆక్సిజన్ అనేది నా బాడీలో ఉంది, అదే గాలి తీసుకోను. శ్వాస ఉదాహరణకి నువ్వు తీసుకున్న శ్వాసలో ఆక్సిజన్ అనేది నీ మెదడుకి సరిగ్గా అందితే నీ మెమొరీ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే అందకపోతే నీ తలనొప్పి, డిజీనెస్, తల తిరగడం, అప్పుడు చెప్పాను కదా సడన్ గా తల తిరగడం, ఇలాంటి సమస్యలు అనేది వస్తాయి కేవలం నువ్వు తీసుకున్న శ్వాసలో ఆక్సిజన్ లేకపోవడం వల్లే. అందువల్ల ఎప్పుడు మనం తీసుకునే శ్వాసలో డీప్ బ్రీత్ తీసుకోవాలి. అదే యోగాలో కూడా ఇదే చెప్తుంటారు, డీప్ బ్రీత్ ఎంత లోపలికి మనం తీసుకోగలిగితే మన ఆరోగ్యానికి అంత మంచిది. అలాగే మన హృదయానికి నువ్వు అనుకున్నంత గాలిలోని ఆక్సిజన్ వెళ్ళగలిగితే నీ హృదయం తీరు అనేది బాగా పనిచేస్తుంది, రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. అలాగే కండరాలకి నువ్వు అనుకున్నంత గాలిలోని ఆక్సిజన్ వెళ్ళగలిగితే కండరాల పనితీరు కూడా అద్భుతంగా సక్రమంగా పనిచేస్తాయి. అలాగే చర్మంలోని అన్ని భాగాలకి ఆక్సిజన్ వెళ్ళగలిగితే నీ చర్మం రక్షణ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న శ్వాసలోని ఆక్సిజన్ అనేది మన కణాల లోపలికి వెళ్తుంది అనమాట. అలాగే ఫుడ్ లో మనం తీసుకున్న గ్లూకోజు, అలాగే మనం తీసుకున్న ఆక్సిజన్, ఈ రెండు రెస్పిరేషన్ జరిగి మనకి శక్తిని ఇస్తుంది. అప్పుడే మనం మాట్లాడగలుగుతున్నాం, యాక్టివ్గా ఎనర్జీగా ఉండగలుగుతున్నాం, ఏమైనా చేయగలుగుతున్నాం, పరిగెత్తుకోగలుగుతున్నాం. ఈ పనితీరంతా మనం తీసుకున్న ఆక్సిజన్ లోనే ఉంటుంది. అందువల్లే యోగ శాస్త్రంలో చెప్తారు శ్వాస అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. ఈ ప్రక్రియనే సెల్యులర్ రెస్పిరేషన్ అని పిలుస్తారు. ఈ శ్వాస అనేది మన బాడీకే కాదు, ఈ నాడీ వ్యవస్థ, మెదడు పనితీరు వీటికి గొప్ప ప్రభావం అనమాట. మనసు ప్రశాంతంగా ఉండడానికి మనం సరిగ్గా శ్వాస తీసుకున్నప్పుడు దానిలో ఆక్సిజన్ బాడీలోకి వెళ్ళినప్పుడు బాడీ మొత్తం సక్రమంగా పనిచేస్తుంది. అలాగే నువ్వు తీసుకునే ప్రతి బ్రీత్ లో స్లోగా ప్రశాంతమైన వాతావరణంలో రోజు ఒకసారి ట్రై చేయండి. ఆ తీసుకున్నప్పుడు ఆ శ్వాసలో ఆక్సిజన్ అనేది ఎక్కువగా వెళ్ళి మన బాడీలోని ప్రతి కణం పనితీరుకి అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే మన ఒక రకమైన ఎనర్జెటిక్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు మీరు అబ్జర్వ్ చేసింది, ఆ కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, ఒక ఫారెస్ట్ ఇలాంటి ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఎక్కువ చెట్లు ఉంటాయి కదా, ఈ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండానే ఒక అద్భుతమైన ఎనర్జీ ఫీలింగ్ వస్తుంది. దీనికి కారణం అక్కడ ఉన్న గాలిలో ఆక్సిజన్ ఎక్కువగా ఉండడం వల్ల, ఆ ఆక్సిజన్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఈ పనితీరు అంతా జరుగుతుంది. అలాగే మనం ఆ శ్వాసని అసలు గమనించం అనమాట. శ్వాస తీసుకుంటాం అంటాం, అంటే లోపలికి నువ్వు తీసుకున్న శ్వాస ఊపిరితిత్తుల దాకా కూడా వెళ్ళదు. వెళ్ళినప్పుడు మనకి డిజీనెస్, కొంచెం అలసట, కొంచెం లేజీ ఫీలింగ్ కలుగుతాయి. ఎప్పుడు తీసుకోవాలన్నా కానీ మీకు గుర్తున్నా గుర్తు లేకపోయినా కానీ డీప్ బ్రీత్ తీసుకోండి. మనం తెలియకుండానే చిన్న బ్రీత్ అనమాట, లెంత్ తక్కువ ఉన్న బ్రీత్ తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తాయి. ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు మన బాడీలో శ్వాస తీసుకున్నాం, దీని గురించి అయితే మీకు ఒక క్లారిటీ వచ్చింది, శ్వాస తీసుకుంటే ప్రయోజనాలు అని చెప్పేసి. అసలు శ్వాసే తీసుకోకపోతే బాడీలో ఏం జరుగుతుంది, దీని గురించి కూడా కొంచెం తెలుసుకున్నాము. శ్వాసే తీసుకోకపోతే బాడీలో ఏం జరుగుతుంది, మనం ఎలా చనిపోతామో ఇప్పుడు తెలుసుకున్నాం. ఒక 10 సెకండ్ల పాటు ముక్కు మూసుకొని శ్వాస తీసుకోబాకండి.
అప్పుడు ఏం జరుగుతుందంటే నీ బాడీకి ఏం కాదు, ఆల్రెడీ రక్తంలో కొంత ఆక్సిజన్ ఉంటుంది, నీ లంగ్స్ లో కొంత ఆక్సిజన్ ఉంటుంది, సరిపోతుంది, పర్లేదు. 10 నుండి 30 సెకండ్ల లోపు నువ్వు శ్వాస తీసుకోలేదంటే నీ మెదడు వచ్చేసి నీ బాడీకి సంకేతాలు ఇస్తుంది, తమ్ముడు నువ్వు శ్వాస తీసుకో, శ్వాస షార్టేజ్ ఉందని చెప్పేసి. 30 సెకండ్ల నుంచి 1 నిమిషం లోపు నువ్వు శ్వాస తీసుకోలేదనుకో, ఇప్పుడు నీ హృదయం అనేది చాలా ఒత్తిడికి లోనవుతుంది. అలాగే మెదడు కూడా పనితీరు కొంచెం డల్ అవుతుంది. 1 నుంచి 2 నిమిషాల వరకు నువ్వు శ్వాస తీసుకోలేదంటే అప్పుడు ఏం జరుగుతుందంటే బాడీలో కంప్లీట్ గా ఆక్సిజన్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు దృష్టి అనేది మసకబారుతుంది, నువ్వు unable to think, unable to see. 2 నుంచి 3 నిమిషాల లోపు నువ్వు శ్వాస తీసుకోలేదంటే ఆల్రెడీ రక్తం ఆక్సిజన్ శాతం 60% కంటే తక్కువ పడిపోతుంది. అప్పుడు వచ్చేసి బ్రెయిన్ సెల్స్ కంప్లీట్ గా దెబ్బతింటాయి, అలాగే హార్ట్ లో ఉన్న సెల్స్ కూడా కంప్లీట్ గా దెబ్బతింటాయి అనమాట. 4 to 5 minutes నువ్వు కానీ శ్వాస తీసుకోకుండా ఉండగలిగితే ఇది టాప్ అనమాట, అంతకుమించి ఎవరు ఉండలేరు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే బ్రెయిన్ సెల్స్ కంప్లీట్ గా కొలాప్స్, అంతే, రక్తనాళాలు పనిచేయవు, సెల్స్ చనిపోవడం వల్ల మన హార్ట్ బీట్ కూడా ఆగిపోతుంది. ఇప్పుడు మనిషి చనిపోతారు. దీన్ని వచ్చేసి క్లినికల్ డెత్ అని పిలుస్తారు. చూసారా, ఆక్సిజన్ మన శ్వాస లోపల ఎంత ప్రభావం చూపిస్తుందో. శ్వాస తీసుకోకపోతే మనిషి జస్ట్ ఒక 4 మినిట్స్ లో చనిపోతాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి శ్వాసకున్న ఇంపార్టెన్స్. ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం అంటే శ్వాస లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత ఉపయోగాలను చేస్తుందో తెలుసుకున్నాం. అలాగే శ్వాస తీసుకోకపోతే ఎలా జరుగుతుందో తెలుసుకున్నాం. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ బా, యోగ శాస్త్రంలో మన శ్వాస గురించి ఏం చెప్పారు, ఎందుకు ఈ శ్వాస అనేది, ఈ బ్రీతింగ్ అనేది యోగ శాస్త్రాల్లో అంత ఇంపార్టెంట్. యోగా అనేది ఒక చిన్న సబ్జెక్ట్ అయితే కాదు, ఇది పెద్ద ఒక మహావృక్షం అన్నమాట. దీని నుంచి చాలా శాఖలు, చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇది దీంట్లో శ్వాస అనేది ఒక చిన్న టాపిక్ మాత్రమే యోగాలో. దీని గురించి మనం తెలుసుకున్నాం, శ్వాస యోగాకి ఉన్న సంబంధం ఏంటి. మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే యోగా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. యోగాలో శ్వాసకున్న ప్రాముఖ్యత ఏంటంటే అది అద్భుతమైన ప్రాముఖ్యత అనమాట. మెడిటేషన్, అసలు మెడిటేషన్ ఎలా చేయాలి, మెడిటేషన్ కి శ్వాసకి ఉన్న సంబంధం ఏంది, మనసుకి ఉన్న సంబంధం ఏంది, ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మీరు ప్రశాంతంగా శ్వాస తీసుకుంటూ ఉంటారు కదా, దీన్ని అబ్జర్వ్ చేయరు అనమాట. అబ్జర్వ్ చేయకపోవడం వల్ల దీన్ని మనకి ఏకాగ్రతకి కనెక్ట్ చేస్తే అద్భుతమైన రిజల్ట్ ఉంటాయని చెప్పేసి మన యోగ శాస్త్రంలో అయితే తెలుపుతుంది అనమాట. ప్రశాంతంగా ఒక ప్లేస్ లో, ఎవరు లేని ఒక ప్లేస్ అనమాట. నేను యాక్చువల్గా ఏం చెప్తానంటే బ్రహ్మముహూర్త టైంలో లేచి ఈ మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని చెప్తాను. ఎందుకంటే బ్రహ్మముహూర్తం గురించి ఆల్రెడీ ఒక టాపిక్ చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను, దాన్ని చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మన ఛానల్లో. ఇప్పుడు ప్రశాంతమైన ప్లేస్ లో కూర్చోండి, ఆక్సిజన్ ఎక్కువ వచ్చే ప్లేస్ లో ఎక్కువ ఎప్పుడైనా మీరు ప్రిఫర్ చేయాలంటే ప్రశాంతంగా చెట్లు ఉంటాయి కదా, చెట్లు ఇక్కడ ఉన్న ప్రాంతంలోకి అయితే ప్రశాంతమైన ఒక ఈ పోజులో కూర్చోండి. ఇలా పెట్టుకొని శ్వాసని ఫస్ట్ డీప్ బ్రీత్, కళ్ళు మూసుకొని మీకు డీప్ బ్రీత్ తీసుకోండి. ఫస్ట్ ఒక డీప్ బ్రీత్ తీసుకొని వదులుతూ ఉన్నాను అనమాట. ఈ విధంగా చేయడం వల్ల కొంచెం ఫస్ట్ టైంలో చేస్తున్నప్పుడు మీకు చాలా థాట్స్ వస్తుంటాయి, అది చేయాలి ఇది చేయాలి, రకరకాల థాట్స్. ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీరు ఎన్ని బ్రీత్లు తీసుకుని ఎన్ని బ్రీత్లు అవుట్ చేస్తున్నారని చెప్పేసి. ఫస్ట్ ఒక 5 మొదలు పెట్టండి. 5 సార్లు ఫస్ట్ తీసుకొని మళ్ళీ వదిలేండి, తీసుకొని మళ్ళీ వదిలేండి. ఈ విధంగా చేస్తున్నప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. రోజు రోజుకి ఆ టైం పెంచుకోండి. మీరు 5 సార్లు ఈరోజు బ్రీత్ చేశారు, తర్వాత నెక్స్ట్ ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మన మనసు కూడా ఏకాగ్రతలోకి వస్తుంది అన్నమాట. మనసు కొన్నిసార్లు ఎటువంటి ఆలోచనలు మైండ్ లో లేనప్పుడు, మనసులో లేనప్పుడు మనం అద్భుతాలు సృష్టించవచ్చు. ఇదే యోగ శాస్త్రాలు చెప్తుంది అనమాట. మన మైండ్ అనేది నిరంతరం మనం ఏ పని చేస్తున్నా ఏం పని చేయకున్నా రాత్రులు కూడా మైండ్ పనిచేస్తున్నట్టు ఏదో కలల రూపంలో కానీ ఏదో ఒక ఆలోచన రూపంలోనే వస్తూ ఉంటాయి అనమాట. ఈ ఆలోచనల్ని ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకోగలుగుతామో అప్పుడు యోగాలో అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. అందువల్లే శ్వాస మీద ధ్యాస అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మనం ఈ శ్వాస తీసుకుంటూ మన మెదడులోని ఆలోచనలు కంట్రోల్ చేసినప్పుడు మెదడులోని పారాసింపథెటిక్ అనే నర్వ్ ఉంటుంది. దీన్ని యాక్టివేట్ అవడం వల్ల మనకి ఒక అద్భుతమైన రిఫ్రెష్ అనే ఫీలింగ్ కలుగుతుంది. అలాగే మనకు ఒక ఎనర్జెటిక్, ఎందుకంటే మనం డీప్ బ్రీత్ తీసుకుంటున్నాం కాబట్టి లోపలికి ప్రతి కణంలోకి ఆక్సిజన్ వెళ్ళి మనకి ఒక ఎనర్జీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అలాగే మెమరీ కూడా పెరుగుతుంది. ఈ యోగాలో ఈ శ్వాస మీద ధ్యాస ఈ కాన్సెప్ట్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే అది అన్లిమిటెడ్. మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ ఈ విధంగా ప్రతిరోజు యోగా చేసి ముందుకు వెళ్ళడం వల్ల మీరు చేసే పనిలో కూడా 100% సక్సెస్ అనేది ఉంటుంది. ఇది మటుకు నేను గ్యారంటీగా చెప్పగలను. యాక్చువల్ గా ఈ యోగా చేసే వాళ్ళకి ఈ శ్వాస మీద ధ్యాస మన మైండ్ ని మన ఆలోచనని కంట్రోల్ చేసేయగలిగే వాళ్ళకి ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే, ఒక టెన్షన్ సిచ్యువేషన్ అయినా సరే, మనకి వ్యతిరేకంగా జరుగుతున్న ఏ సిచ్యువేషన్ అయినా సరే మనకి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండగలం. కేవలం యోగాలో మాత్రమే సాధ్యము. మనం డైలీ ఈ శ్వాస మీద ధ్యాస మనం ఆక్సిజన్ తీసుకుంటూ మన మైండ్ ని కంట్రోల్ చేసుకోగలిగితే ప్రతి ఒక్కటి మనం అనుకున్నది సాధించవచ్చు. ఇది 100% నేనైతే చెప్పగలను. ఇది గైస్ వీడియో.